నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు చక్కగా ఒక దాంట్లోంచి ఒకటి తిరోగమనం అవడము, మళ్ళా వెనక్కి వెళ్ళడము, ముందుకు రావడము, వాళ్ళ ఇష్టానుసారంగా ఈ గ్రహాలన్నీ కదులుతూ వాటితో పాటు ఈ రాసుల్లోకి కూడా వాటి యొక్క సంచారం చేస్తూ అవి ఇచ్చే ఫలితాలు ఏమిటి, అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి. కొన్ని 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 గ్రహాల కలయిక మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాయి. ఇలాగా ఖగోళంలో వింతలు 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 జరుగుతుంటాయి. ఆ వింతలు మానవుల మీద, దేశకాలమాన పరిస్థితుల మీద, దేశం మీద, ప్రజల మీద, ప్రకృతి మీద, ఇలా ప్రతి ఒక్క అంశం మీద వాటి యొక్క ప్రభావాలు కనబడుతుంటాయి. ఈ గ్ర గ్రహాల సంచారము ఒక్క మనుషులకే కాదు, ప్రకృతికి కూడా ఉంటుంది. అలాగే దేశ కాలమాన పరిస్థితి మీద, అంటే ఆర్థిక వ్యవస్థ మీద, దేశంలో ఉండే శాంతి భద్రతల మీద, ఇలా ప్రతి దాని మీద ఈ గ్రహాల యొక్క ఆ గమనములు, కదలికలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి. అయితే ఇప్పుడు మనకి మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై నాలుగు రోజులు లేదా ఇరవై ఆరు రోజులు, అంటే మనకి ఎక్కువ తక్కువ రోజులు ఉంటాయి కదా, టోటల్గా ఇరవై నాలుగు రోజులు కానీ ఇరవై ఆరు రోజుల పాటు ఆ శుక్రుడు మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. శుక్రుడు అంటేనే అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన సంపదలు ఇస్తాడు, లగ్జరీ లైఫ్ ఇస్తాడు, సుఖాలు, భోగాలు, తరువాత ఆ ఐశ్వర్యము, ఈ ఒకటేంటి దాంపత్యము, అన్యోన్య దాంపత్యము, ఇలాగా అన్నీ చక్క చక్కటి ఆ లాభాలను ఆయన ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు శుక్రుడు వస్తాడా, ఎప్పుడు మనకి అన్ని వస్తాయా అని అందరూ చాలా సంతోషిస్తుంటారు. అయితే ఈ గ్రహాలలో బుధుడు, గురుడు, శుక్రుడు చాలా ఇష్టపడతారు అందరూను. భయపడేది పాపం శనిగ్రహానికి, రవిగ్రహానికి, రాహుకేతులకి భయపడతారు. అంటే ఇది భయపడాల్సిన పని లేదు. ఎంత మంచి గ్రహాలైనా వారి వారి స్థానాన్ని బట్టి ఉచ్చ స్థితిలో కొన్ని ఉంటే నీచ స్థితిలో కొన్ని ఉంటాయి. అంటే వారు సంచారం చేసే రాసుల యొక్క ప్రభావం మీద మంచి శుక్రుడు కాదు, బుధుడు కాదు, ఎవ్వరు పడ్డా కానీ ఆ జాతకుడికి ఏ స్థానంలో ఎవరెవరున్నారు, పాపగ్రహాలున్నారా, మంచి గ్రహాలున్నారా అనే అంశాన్ని తీసుకుని ఆ ఫలితాలని ఇస్తూ ఉంటాడు.
ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు. ఆ మంచి స్నేహితుడు అంటే ఒక మంచి గ్రహం అని అనుకోండి. ఆ మంచి స్నేహితుడు ఒక చెడ్డ స్నేహితుడితో, ఒక చెడ్డ వ్యక్తితో స్నేహం చేశాడు. ఆ చెడ్డ స్నేహితుడు ఎవరు అంటే ఒక చెడ్డ గ్రహం అనుకోండి, అంటే పాపగ్రహం అనుకోండి. అప్పుడు ఈ మంచి గ్రహము అంటే ఈ మంచి మిత్రుడు కూడా ఏమవుతాడు? ఈ చెడు గ్రహము అంటే ఈ చెడు మిత్రుడి స్నేహం వల్ల అతని మాటలకో అతని చేష్టలకో అతను ఏం చేస్తాడు? ఇతని ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాడు. అంటే ఈ మంచి కూడా మారి చెడైపోతుంటాడు. మళ్ళా ఎప్పుడైతే ఈ చెడు మనిషి చెడుని ఫ్రెండ్గా చెడు ఫ్రెండ్ని వద్దు అని అనుకుని మళ్ళా మంచి ఫ్రెండ్తో కనుక స్నేహం చేశాడు అనుకోండి, ఆ ఈ మంచి వెళ్ళి ఆ మంచి రెండు కలిసి విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే ఈ గ్రహాలు కూడా చెడు అంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు సంపూర్ణమైన ఆ ఫలితాన్ని ఇవ్వరు. అది మనిషికి కావచ్చు, దేశానికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. అదే కనుక శుభగ్రహాలతో ఈ గ్రహాలు కలిశాయనుకోండి, అప్పుడు ఏమవుతాయి? వంద అనుకుంటే వెయ్యి అవుతాయి అన్నమాట. అంటే విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటారు. అయితే ఈ అందులో భాగంగా ఈ శుక్రుడు మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు ఇరవై ఆరు రోజుల పాటు మీనరాశిలో తిరోగతి చెంది మళ్ళా అక్కడికే వస్తున్నాడు అనమాట. ఆ కారణంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి ఆ అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా గోల్డెన్ పీరియడ్ అన్నమాట. ఈ ఇరవై ఆరు రోజులు ఆ మూడు రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. అంటే మిగతా రాసుల వాళ్ళకి కాదా అంటే మిగతా రాసుల వాళ్ళకి కూడా గోల్డెన్ పీరియడే. ఎందుకు అవన్నీ నేను క్లియర్ గా చెప్తాను కదా. అయితే వీళ్ళ ఈ మూడు రాసుల వాళ్ళకి మాత్రము విశేషమైన బంపర్ ఆఫర్స్ అన్నమాట. సరే, మనం ఇంకా ఆ దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ శుక్ర సంచారము ఆ మనకి తిరోగమన మీనరాశిలోంచి తిరోగమన ప్రయాణం అయ్యి ఆ మొత్తంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఏ ఫలితాలు ఇస్తున్నారు, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో మనము వెళ్ళిపోదాము. అయితే దీనివల్ల ఎవరెవరికి లాభము అంటే ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి లాభము అంటే కనుక ఆ ముఖ్యంగా ఆ ధనానికి సంబంధించి ఏ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి, అంటే వ్యాపారస్తులకు, తర్వాత బ్యూటీషియన్స్కి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, ఆ తరువాత ఫ్యాషన్కి సంబంధించి ఫ్యాషన్ టెక్నాలజీ కానీ, ఫ్యాషన్కి సంబంధించి కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు అందరికన్నా ఓ నాలుగింతలు ఎక్కువగా ఇస్తుంటాడనమాట. అయితే ముందుగా మనం మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ఫలిత అంటే ఈ శుక్రుడు మీనంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంలోకి తొందరగా వెళ్ళిపోదాము. తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఏ సమయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు అంటే కనుక ఏప్రిల్ మధ్య నుంచి మొదలుపెట్టి అక్కడి నుంచి ఇరవై ఐదు రోజుల పాటు సంచారం చేస్తూ ఆయన యొక్క ప్రభావాన్ని విద్యార్థులకు ఉద్యోగస్తులకు ఎలా ఇస్తున్నాడు అంటే క్రియేటివిటీ ఆలోచనలు ఇవ్వడంతో పాటు పర్ఫెక్ట్ థాట్స్, పర్ఫెక్ట్గా చెయ్యి అంటే పని నిబద్ధతను ఇవ్వడము, పంక్చువాలిటీ ఇవ్వడము, చేసే పనిలో ఆనెస్ట్ని అంటే నిజాయితీని ప్రదర్శించటము, దీంతో పాటుగా వారి వారి విద్యలో పురోగతి డెవలప్మెంట్ కలగడము, అంచెలంచెలుగా ఎదగడము, ఈ ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ విదేశాలు వెళ్ళాలి అక్కడ చదువుకోవాలనుకోవడము అవి సక్సెస్ అయిపోతాయి. వీళ్ళు ఏ ప్రయత్నం చేసుకున్నా ఆ ప్రయత్నాన్ని సక్సెస్ చేసే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ప్యాకేజీ పెరగడము, దీంతో పాటు వేరే కంపెనీకి, ఇది చిన్న కంపెనీలో జాబ్ చేస్తున్నట్టయితే పెద్ద పెద్ద కంపెనీలు వీళ్ళకి హై ప్యాకేజీతో ఆఫర్స్ ఇవ్వడము, IT కంపెనీలు కావచ్చు, మామూలు కంపెనీలు కావచ్చు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఉద్యోగస్తులకు విశేషమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు శుక్రుడు. దాంతో పాటుగా ఇల్లు, వాకిళ్ళు, భూమి, గృహము ఇలాంటివి ఏవైనా కొనుక్కో, స్థిరచరాస్తులు కొనుక్కోవడానికి కూడా అవకాశాన్ని ఈ ఇరవై ఐదు రోజుల సమయంలో ఇవ్వబోతున్నాడు. దీంతో పాటుగా కొంతమంది ఉద్యోగస్తుల్ని విదేశాలకు కూడా తీసుకెళ్తాడు ఉద్యోగరీత్యా. అక్కడ ఒక రెండు మూడు సంవత్సరాల పాటు ఉండి ఆ అక్కడ నుంచి వాళ్ళు ఆ అంటే విలాసవంతమైన జీవితాన్ని అనుభవించేటట్టుగా ఈ రాశిలో ఉండే వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాడు. దీనితో పాటు వ్యాపారస్తులకు మాత్రము అంటే వ్యాపార ఉద్యోగస్తులకు మంచి అవకాశం ఇచ్చాడు. వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాలకు వాళ్ళకు మాత్రము లాభాలు రావట్లేదు. దానితో పాటుగా ఆ పెట్టుబడులు పెట్టినా నష్టానికి వెళ్ళడము, చిరాకులు కలగడము, ఆ సమస్యలు రావడము, ఆ ఇలాంటి అవకాశ ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కలగజేస్తున్నాడు. అయితే కొత్తగా పెట్టుకునే వాళ్ళకి మాత్రము మంచి అవకాశాలను కలగజేస్తున్నాడు. పాతగా అంటే గత కొన్నాళ్ళ నుంచి వ్యాపారంలోను, వాణిజ్యంలోను, పారిశ్రామిక రంగంలోను కొనసాగుతున్న వాళ్ళకి ఇబ్బందులు కలగజేస్తున్నాడు. ఆ కొత్తగా వ్యాపారంలోకి ఈ సంవత్సరమే రావాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రము మంచి మంచి అవకాశాలతో పాటు ఆ రావడం రావడమే హై రేంజ్ లో లాభాలు వచ్చేటట్టుగా ఆ అనుగ్రహించబోతున్నాడు. తర్వాత కుటుంబ పరంగాను ఆ ఆరోగ్యపరంగాను చూసుకున్నట్టయితే కుటుంబ పరంగా కుటుంబంలో మంచి అన్యోన్యమైన వాతావరణము, శుభవార్తలు వినడము, శుభకార్యాలు చేయడము, గతంలో విడిపోయిన భార్యాభర్తలు ఎవరైనా ఉంటే వారు తిరిగి కలుసుకోవడము, లేదా ఇప్పుడు భార్యాభర్తలు కాని వాళ్ళు కూడా ఆ ఒకంత డిస్టర్బెన్సెస్ గురి కావడము, ఇట్లాంటివి మంచి కలిగిస్తున్నాడు. ఇటు ఫలితాలు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాడు. దీంతో పాటు ఆ కొంతమందికి శాంతి, ఆరోగ్య స్థితి ఆ ఎలా ఉండబోతోందంటే మనశ్శాంతి లోపడ లోపించడము, ఆరోగ్యంలో భంగం కలగడము, ఆ కొత్త కొత్త అనారోగ్య సూచనలు కనిపించడము, అంటే అవి మన లిస్టులో రావు. తలనొప్పి కానీ, కాళ్ళ నొప్పి, థైరాయిడ్, షుగరు, బీపీ ఇలాంటి లిస్టులోకి రాని జబ్బులను ఏర్పాటు చేసే అవకాశము కలుగుతోంది. ఎందువల్ల అంటే ఇది శుక్రుడు ఇచ్చే ఫలితం కాదు. శుక్రుడు ఏదైనా పాపగ్రహంతో ఉండి ఉంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో శుక్రుడు పాపగ్రహంతో అనుసంధానమై ఉంటే కనుక ఇలాంటి ఆ పేరు లేని ఆ అనారోగ్య సమస్యలు, కొత్త కొత్తవి ఎవరికి తెలియని అనారోగ్య సమస్యలు రావడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశము కనబడుతోంది. ఆరోగ్యానికి శుక్రుడికి ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి మీరు ఏ ఏ మీ యొక్క రాశిలో మీ యొక్క జాతకంలో ఎలాంటి స్థితి కనబడుతోంది, ఈ శుక్రుడితో పాటు ఏ అంటే ఆరోగ్య స్థానంలో ఏ గ్రహము ఉన్నది అనేది పరిశీలన చేసుకుని ఆ ఏ అనారోగ్య సమస్యకి దానికి సంబంధించిన పరిష్కారాన్ని కనుక తీసుకున్నట్టయితే ఇన్ని మంచి ఫలితాలలో అదొక్క చిన్న చెడు ఫలితం కాబట్టి దాన్ని అధిగమించే ప్రయత్నం చేయండి. ఇది శుక్రుడు మనకి ఇచ్చే అంటే ఈ రాశిలో వాళ్ళకి ఇచ్చే ఫలితాలు కాబట్టి ఇవి గోచారరీత్యా చెప్పదగినవి. వ్యక్తిగత పరిశీలన చేయించుకుంటే అప్పుడు మీకు ఏ వ్యాపారం నష్టం వస్తుంది, ఎందువల్ల నష్టం వస్తుంది అనే విశ్లేషణ చేయించడం చేయడం జరుగుతుంది. అయితే ఈ సమయాన్ని ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకునే ప్రయత్నం మాత్రం చెయ్యండి, వృధా చేసుకునే ప్రయత్నం చేయకండి. మళ్ళా ఎప్పుడో ఇలాంటి ఆ అంటే ఇలాంటి సంయోగం కానీ లేదంటే ఇలాంటి స్థితి కానీ కలిగే అవకాశము మళ్ళా మళ్ళా రాదు. ఇంకో కొత్త స్థితి కలగచ్చు, ఇంకో మహాయోగం కలగచ్చు. అయితే ఈ సమయాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకుని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి. అయితే ఈ శుక్ర సంచారము వ్యవధి ఇరవై ఐదు రోజులు అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ కాల పరిమితిలో ప్రతి రాశిలోనూ ఈయన యొక్క ప్రభావము అమోఘంగా ఉంది, ఎక్కడో ఒకటి రెండు చోట్ల తప్ప. అయితే ఈ ఓవరాల్ గా ఈ శుక్రుడు ఏమేమి ఇస్తున్నాడు అంటే కనుక ఉత్తేజాన్ని ఇస్తాడు, సృజనాత్మకతను అంటే క్రియేటివిటీని, యాక్టివ్నెస్ ని, ఆ దాంతో పాటు ఆర్థిక మార్పులు అంటే ధనానికి సంబంధించినటువంటి చేంజెస్ ని ఇస్తున్నాడు. తర్వాత వ్యక్తిగతంగా ఎలా ఉంటారు అనేది ఇస్తున్నాడు. కుటుంబ పరంగా ఎలా ఉండబోతోంది, కుటుంబంలో అల్లకల్లోలు ఉంటాయా, సంక్షోభాలు ఉంటాయా, కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే ఇట్లాంటివి వస్తున్నాయి కాబట్టి అంటే కుటుంబ పరంగా కూడా ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంతో ఆరోగ్యంలోనూ అన్ని రంగాల్లోనూ సానుకూలమైన మార్పుల్ని ఇస్తూ కొన్ని రాశులకు మాత్రం జాగ్రత్తలు కూడా చెప్తున్నాడు. కొన్ని రాశులకు ఆటంకాలను కూడా ఇస్తున్నాడు. అంటే ఇది ఈయన ఇచ్చిన ప్రభావం కాదు, మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఈ శుభగ్రహంతో ఏ పాపగ్రహం కలిస్తే ఆ ఫలితాన్ని వస్తుంది కాబట్టి అది మీ జాతకరీత్యా చూసుకోవాల్సిన అంశము. అయితే ఎవరెవరికి ఎక్కువ ఫలితాలు ఇస్తున్నాడు అంటే కళల కళారంగంలో ఉన్న వాళ్ళకి, నాటక రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా శుక్ర ప్రభావము విశేషంగా ఉంటుంది. వాళ్ళు హై స్థాయికి వెళ్ళిపోతారనమాట. తర్వాత ఆ మిగతా రాసుల మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నాడు, కానీ ఈ క్రియేటివిటీ ఉన్న రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే ఈ విశ్లేషణ ఇప్పుడు మనం చెప్పుకున్న సారాంశము ఆ మీ యొక్క జాతక పరిశీలనలో ప్రభావం శుక్ర సంచారం ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మీరు పరిశీలించుకోండి. ఒకటి ఏ అంశము అంటే శుక్ర సంచారం ప్రభావము మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉంటుంది, ఏ నెలలో వస్తోంది, ఎంత కాలం ఉంటుంది అనే అంశాలను మీ వ్యక్తిగత జాతక పరిశీలనలో తెలుసుకోండి. దీంతో పాటు మీకు సానుకూలమైన ఫలితాలు వస్తున్నాయా లేదా అంటే కనుక ప్రతికూల ఫలితాలు వస్తున్నాయా అనే అంశాన్ని మీ వ్యక్తిగతంగా మీరు పరిశీలన చేసుకోండి. ఇవన్నీ గోచార రీత్యా చెప్పినవే తప్ప, panchangam ప్రకారం చెప్పినవే తప్ప ఎవరి సొంత నిర్ణయాలు కాదు, ఎవరి సొంత అభిప్రాయాలు కూడా కాదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ గమనించవలసిన అంశము. నమస్తే.